తప్పించుకొని పోతుండు వాళ్ళు ప్రెస్ మీట్ పెడతా ఉంటే, కట్టేసిన కుక్కలు ప్రెస్ మీట్ పెడితే ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తప్పించుకొని పోయిందని చెప్తావా? దుర్మార్గుడా, నువ్వెప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు మాత్రమే రాజకీయాల్లోకి వచ్చినావు. నీకంటే ముందు 2001 నుంచి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నీకంటే సీనియర్లు రాజకీయ నాయకులు, నీకంటే సీనియర్లు మేమందరం. 2001 నుంచి నేనున్నా, ఇంకా నాకంటే ముందు నుంచి కూడా చాలా మంది పెద్దలు ఇక్కడ ఈ యొక్క వేదిక మీద ఉన్నారు. నీకంటే అందరం సీనియర్లమే, నువ్వే మాకంటే జూనియరు. నీకు మాతో మాట్లాడే స్థాయి లేదు, మా డాక్టర్తో మాట్లాడే స్థాయి ఉన్నదా నీకు? మా డాక్టర్ గారితో మాట్లాడేంత స్థాయి లేదు. నేను మాట్లాడిన దానికి సమాధానం చెప్పే శక్తి లేని విధవా నువ్వు డాక్టర్ గారు పారిపోయిందని చెప్పాటవా? నువ్వేం చేసినావు? మా డాక్టర్ గారు 10 సంవత్సరాల్లో నువ్వెన్ని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినావు, ఎన్ని ఎల్ఓసీలు ఇచ్చినావో నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దున చర్చ నీ ఫామ్ హౌస్ దగ్గర పెడతావా, మరి మానకొండూరు గడ్డ మానకొండూరు పల్లె మీద పెడతావా? నీ లిస్ట్ పట్టుకొని రా. ఈ సంవత్సర కాలంలో డాక్టర్ సాబ్ ఎన్ని ఇచ్చిండో మేము లిస్ట్ పట్టుకొని వస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ పాఠశాలలో మరి దాదాపుగా అన్ని కూడా మంత్రులకు సంబంధించిన నియోజకవర్గాల్లో మొదటి విడతలో ప్రారంభించినట్టయితే ఒకే ఒక దళిత నాయకుడు మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు 200 కోట్ల రూపాయలతోనే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ను తిమ్మాపూర్ మండలంలో కట్టినటువంటి ఘనత, ప్రారంభించినటువంటి ఘనత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు ఉన్నది బిడ్డ. అవాకులు చెవాకులు పేరడం కాదు, నీ దమ్ము ధైర్యం నువ్వు చేసిందేంది? ఇదే మా నాయకుడు శ్రీనాథ్ రెడ్డి గారు యువజన సంఘాల పేరుతోని 10 సంవత్సరాలు మండలం ఏర్పాటు చేసినా అని డప్పు కొట్టుకున్నావు. గన్నేరువరం మండలానికి రహదారి లేకపోతే యువజన సంఘాల ఆధ్వర్యంలో మరి గుండ్లపల్లిలో నిన్ను చెప్పుల పాలు చేసి, చెప్పుల దెబ్బల పాలు చేసింది కదా మా నాయకుడు. సిగ్గుందా? ఆ డబుల్ రోడ్డు పాడిందే పాట పాసివాళ్ళ దాసరు అన్నట్టు అడిగిందే అడుగుతావు. కన్ను లేని కబోటివా గుడ్డోనివా? ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు మొన్న చెప్పిన మీరు రాండి, కొండాపూర్ దాటి జంగపల్లి వరకు డబుల్ రోడ్ పనులు పూర్తి కావచ్చినాయి. కొద్దిగా మధ్య మాట్లాడు. ఒక 10 సంవత్సరాలు నేను రాజకీయం చేసిన, నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యే. నువ్వు ఎమ్మెల్యే ఎట్లయినా మాకు తెలియదా? ఇక్కడ ప్రజలకు తెలియదా?